Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు ముందు రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక మన వీడియోస్ని అయితే షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న లబ్ధిదారులకైతే కనుక రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అది కూడా మనకు ఈ యొక్క ఎన్నికలకు ముందు అయితే కనుక చెప్పడం జరిగింది. ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. అందులో భాగంగానే మనకు ఎలక్షన్స్ చూసుకుంటే కనుక మే పదమూడో తేదీన అయితే జరుగుతున్నాయి. అదేవిధంగా జూన్ నాలుగో తేదీన అయితే కౌంటింగ్ నిర్వహించి అదే రోజునైతే కనుక మనకు రిజల్ట్ అనేది అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. అందులో భాగంగా మనకు ఈ యొక్క ఎలక్షన్ కమిషన్ కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు రేషన్ పంపిణీకి సంబంధించి అయితే కనుక ఈ రూల్స్ విడుదల చేసింది. ఇక రేషన్ పంపిణీ విషయంలో కూడా ఎలక్షన్ కమిషన్ కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకు రేషన్ అనేది ప్రతి నెల మొదటి వారంలో అయితే కనుక రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఒకటో తేదీ నుంచి ఆ వారం ఎండింగ్ లోపు ఎప్పుడైనా కానీ మీకు రేషన్ అయితే అందించడం జరుగుతుంది అనమాట. సో ప్రస్తుతం రేషన్లో చూసుకుంటే కనుక ఒక మనిషికి ఐదు కేజీల చొప్పున బియ్యం ఇస్తున్నారు. అదేవిధంగా మనకు రాగులు, జొన్నలు, తర్వాత వచ్చేసి ఈ యొక్క గోధుమ పిండి, అలాగే మనకు ఈ యొక్క కందిపప్పు, చక్కెర ఇవన్నీ అయితే కనుక రేషన్లో డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. సో వీటితో పాటు ఏంటంటే ఇప్పుడు కొత్త రూల్స్ ఇచ్చి విడుదల చేశారని చెప్పాను కదా. సో ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి మనకు ఈ యొక్క రేషన్ పంపిణీలో భాగంగా ఎలక్షన్ కమిషన్ వచ్చేసి సో వాలంటీర్లను ఇన్వాల్వ్ చేయకూడదని చెప్పేసి అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో మనకి ఎలక్షన్ కోడ్ ఉన్నంత వరకు వాలంటీర్లు అనేది అయితే కనుక రేషన్ పంపిణీకి ఇన్వాల్వ్ అయితే అవ్వరు. సో అది ఒక ముఖ్యమైన అప్డేటు. ఇక మనకు ఈ ఏప్రిల్ నెలకు రేషన్ పంపిణీకి సంబంధించి మనకు రెండు అదిరిపోయే శుభవార్తలు చెప్పేవారు అని చెప్పాను కదా. అందులో భాగంగా మొదటి చూసుకుంటే మనకు రేషన్ లబ్ధిదారులకైతే కనుక రాగి పిండిని పంపిణీ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. మనకి ఇది ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కిలో ప్యాకెట్ల రూపంలో పంపిణీ చేయాలని నిర్ణయించింది అనమాట. సో రాగి పిండి అయితే బహిరంగ మార్కెట్లో చూసుకుంటే కనుక నలభై రూపాయలు ఉంది కేజీ దాదాపుగా. అది వచ్చేసి మనకు ప్రభుత్వం పదకొండు రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి అయితే కనుక అధికారులకైతే తెలిపారనమాట. సో మనకు ప్రస్తుతం ఒక్కో కార్డుకి ఇస్తున్న కిలో బియ్యము, అదేవిధంగా కిలో బియ్యం బదులుగా రాగులు, జొన్నలు అయితే కనుక ఇస్తున్నారు కదా. సో అందులో భాగంగానే ఈ రాగుల ప్లేస్లో మనకి ఇక్కడ నుంచి రాగి పిండి ఇస్తామని అయితే కనుక చెప్పారు. ఇది మార్చి నుంచి అమలు చేస్తామని అయితే చెప్పారనమాట. సో మనకు అప్పుడు ఏంటంటే కనుక ఇది ప్రారంభించలేదు. ఈ ఏప్రిల్ నెల రేషన్ పంపిణీలో అయితే కనుక మనకు రాగి పిండి అయితే కనుక ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో దీనికి ఎన్నికల కోడ్ కానీ లేదంటే ఎలక్షన్ కమిషన్ కానీ అభ్యంతరం చెప్పకపోతే కనుక మనకు రాగుల ప్లేస్లో రాగి పిండిని అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి. సో అదేవిధంగా మనకు మరొక గుడ్ న్యూస్ చూసుకున్నట్లయితే కనుక అంత్యోదయ అన్న యోజన కార్డులు ఉంటాయి కదా. సో ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే కనుక వచ్చిందనమాట. సో ఈ కార్డులు కలిగి ఉన్న వారికి అయితే కనుక సో రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరొక రెండేళ్లు పొడిగిస్తూ కేంద్రం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో దీన్ని వచ్చేసి మనకు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఒకటి వరకు పొడిగింపు చేయడం జరిగింది. అంటే మనకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు అయితే కనుక పొడిగించారు. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను అయితే సబ్సిడీ కింద అయితే అందించడం జరుగుతుంది. ఈ చక్కెర సేకరణ పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు అయితే కనుక చూసుకుంటాయన్నమాట. సో ఈ రకంగా మనకు ఏప్రిల్ నెల రేషన్ పంపిణీలు అయితే కనుక కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. సో ఈసారి అయితే వాలంటీర్లు అయితే రేషన్ పంపిణీలోకి ఇన్వాల్వ్ కాకూడదు. సో రేషన్లో కూడా అయితే కనుక మనకు మార్పులు అయితే చేయడం జరిగింది పంపిణీలో. సో ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.